మాత్రే నమః. మహాభక్తులకు శుభము కలుగును గాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము దేవీ భాగవతము నుండి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నేను కూడా నేనేం చేస్తానంటే ప్రతిరోజు కుమార్తెలారా, ప్రవచనం ప్రారంభించే ముందు ఒక గంట ముందు దేవీ భాగవతము గ్రంథమును తీసుకొని జగన్మాతకు ప్రార్థించి మధ్యలోకి ఒక పేజీ తీస్తాను. నా చెయ్యి వేళ్ళు ఎక్కడైతే పెడతానో అక్కడ నుంచి ప్రవచనం ప్రారంభించని అమ్మ సూచించినట్లుగా నేను భావిస్తూ ఉంటాను. అలా తీసిన భాగములనే ఈరోజు చదువుకుంటూ మన ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరికీ నిత్యానందము కలుగునుగాక. తదాస్తు. చదువుకుందామమ్మ. రాజా, సర్వపాప ప్రణాళిక అయిన జగదాంబ కథ ఒకటి చెబుతాను విను. పూర్వం శుంభానిశుంభులను రాక్షసులిద్దరూ పాతాళము నుండి భూలోకానికి వచ్చారు. సర్వపాప ప్రణాళిక అయిన జగదాంబ కథ. జగదాంబ కథ వింటే సర్వపాపములు కూడా ఏమైపోతాయి? మటుమాయమైపోతాయంట. సర్వపాపములు అంటే చేతి ద్వారా చేసే పాపములు, నోటి ద్వారా చేసే పాపములు, అలాగుననే కాళ్ళ ద్వారా చేసే పాపములు, మనసు ద్వారా చేసే పాపములు, చెవుల ద్వారా చేసే పాపములు, కంటి ద్వారా చేసే పాపములు, అన్ని పాపములు ఎవరి కథ వింటే పోతాయంట కుమార్తెలారా? జగదాంబ కథ వింటే మటుమాయమైపోతాయంట. పూర్వము శుంభానిశుంభులనే రాక్షసులు అసురులిద్దరూ, అసురులు సురులు అనేవారు. సురులంటే ఎవరు చెప్పండి? దేవతలు. అసురులంటే రాక్షసులు. మరి ఇక్కడ మనకి ఇద్దరు రాక్షసులు కనపడుతున్నారు. వారిద్దరు ఎవరు? శుంభ నిశుంభు. అర్థమైందా? శుంభ నిశుంభులనే రాక్షసులు పాతాళము నుండి భూలోకానికి వచ్చారంట. ఎక్కడి నుంచి? పాతాళం నుంచి. పరమాత్మ అయిన దేవత ఈ రాక్షసులందరినీ ఎక్కడకు తొక్కేసింది చెప్పండి? పాతాళమునకు తొక్కేసింది. వీళ్ళకి పైలోకములో కానీ, ఆకాశములో కానీ, అలాగుననే మధ్యలోకములో కానీ, భూలోకములో కానీ, స్వర్గలోకములో కానీ, మణిద్వీపములో కానీ చోటు లేదు. ఎక్కడకు పోయారు ఈ పాపాత్ములందరూ? పాతాళంలోకి పోయారంట. ఆ పాతాళములో మరి ఈ రాక్షసులు మాటు వేసుకుని కూర్చొని ఉన్నారు కుమార్తెలారా.
పాతాళానికి వెళ్ళిపోయారు రాక్షసులు. ఎంతోమంది రాక్షసులను మనము చూస్తూ ఉన్నాము. మరి ది భాగవతములో రాక్షసులు ఉన్నారు, అలాగుననే పురాణముల యందు రాక్షసులు ఉన్నారు, రామాయణములో రాక్షసులు ఉన్నారు, భారతములో రాక్షసులు ఉన్నారు. ఎక్కడ చూసినా రాక్షసులు కనబడుతూనే ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా మనకి దేవి భాగవతములో మరి ఇద్దరు రాక్షసులు కనపడుతున్నారు. వారిద్దరూ ఎవరంట? శుంభ నిశుంభు అనేవారు ఇద్దరు రాక్షసులు. వారిద్దరూ పాతాళ లోకము నుంచి భూలోకానికి వచ్చారంట. మరి భూలోకానికి వచ్చిన వారిద్దరూ ఏమి చేస్తున్నారో చూద్దాం. వారిద్దరూ పుష్కర తీర్థములో బ్రహ్మదేవుని గురించి నిర్మలంగా నిరాహారంగా పదివేల సంవత్సరాలు యోగ విద్యా పారాయణులై దారుణ తపస్సు చేశారు. ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ కుమార్తెలారా, మరి పాతాళం నుంచి వచ్చిన రాక్షసులిద్దరూ కూడా బ్రహ్మదేవుని కొరకు తపస్సు చేస్తున్నారంట. పది ఎంతోమంది మరి మనం చూసుకుంటే తపస్సు చేసి ఫలము పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఈ తపస్సులు ఎవరు చేశారంటే ఋషులు చేశారు. కానీ వారు తపశ్శక్తిని దేనికి ఉపయోగించారు మహర్షులు చెప్పండి కుమార్తెలారా? లోక కళ్యాణము కోసం, లోకక్షేమము కోసము ఋషులు ఉపయోగించారు. కానీ మరి ఇక్కడ రాక్షసులు తపస్సు చేసి ఆ తపస్సుని దేనికోసం ఉపయోగిస్తున్నారు? మరి మానవులను పాడు చేయడానికి, లోకాన్ని పాడు చేయడానికి, దేవతలను ఏడ్పించడానికి ఈ రాక్షసుల యొక్క తపం తపస్సు చేసి శక్తిని పొంది అలా చేస్తున్న వారై ఉన్నారు. అట్టి మాదిరిగానే ఈ శుంభ నిశుంభులిద్దరూ కూడా బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశారంట. ఎలాంటి తపస్సు చేశారు చెప్పండి? పార్వతీదేవి శివుని కోసము తపస్సు చేసింది. ఎలా మనుషులు ఇప్పుడు ఎలా ఉంటారు? తెల్లగా ఉంటారు, లేకపోతే చామనఛాయిగా ఉంటారు. కానీ ఈవిడి పార్వతీదేవి తపస్సు చేసి తపస్సు ముగిసేటప్పటికి ఎలా అయిపోయిందంట? కారు బొగ్గులు అయిపోయిందంట కుమార్తెలారా. కారు బొగ్గులు అయిపోయింది. పరమశివుడు పార్వతి తపస్సుకు మెచ్చి తన దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంది? కారు బొగ్గులా, ఇదేటి ఈ అమ్మాయి ఇలాగైపోయింది అని శివుడు అనుకునేంతగా తపస్సు చేసింది. అలాగుననే ఇక్కడ రాక్షసులు కూడా మరి కుమార్తెలారా నిరాహారముగా ఏమీ తినకుండా పదివేల సంవత్సరములు మరి తపస్సు చేశారంట. చూద్దాం తర్వాత. వారి తపస్సుకు మెచ్చి సర్వలోక పితామహుడైన బ్రహ్మదేవుడు హంసవాహనుడై వచ్చి ధ్యాననిష్టలో ఉన్న వారిద్దరినీ చూసి, ఎవరు బ్రహ్మదేవుడు వచ్చేశాడు, ఎవరడిగితే వారికే మరి మరి ఇచ్చేసే బ్రహ్మ వీళ్ళ తపస్సును కూడా మెచ్చుకొని ఎక్కడి నుంచి వచ్చాడు? సత్యలోకము నుంచి వచ్చాడు పరిగెట్టుకుంటాని. వారు తపస్సుకు మెచ్చాడంట. మెచ్చి ఏమి చేయమంటున్నాడు? సర్వ సర్వలోక పితామహుడు బ్రహ్మదేవుడు ఎవరు? సర్వలోకానికి తండ్రి, సర్వలోకములకు తండ్రి. మనందరినీ చేసిన వాడెవరు? బ్రహ్మదేవుడే. సంకల్పం ఒకరిదైతే సృష్టిని చేసిందెవరు? బ్రహ్మదేవుడే. జగన్మాత సంకల్పించింది, సృష్టిని చేయమన్నది. సృష్టిని చేయడానికి మరి మనుషులు కావాలనుకుంది. ముగ్గురు దేవుళ్ళని సృష్టించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించింది. వారి ముగ్గురికి ఏమి చేసింది? మూడు బాధ్యతలు అప్పచెప్పింది. ఒకరిని సృష్టి చేయమంది, ఒకరిని పరిపాలించమంది, ఒకరిని లయము చేయమంది. ఆ త్రిమూర్తులకు కూడా అలాగా జగన్మాత పనులు అప్పచెప్పింది కుమార్తెలారా. ఇక్కడ మరి మనల్ని సృష్టించిన బ్రహ్మదేవుడు ప్రతి జీవికి సర్వలోకములకి పితామహుడు, అందరికీ తండ్రి, తండ్రులకే తండ్రి పరమాత్మ. అటువంటి తండ్రి అయిన బ్రహ్మదేవుడు హంసవాహనుడై వచ్చాడంట. ఆయన వాహనం ఏమిటి? హంసవాహనం. హంస మీద ఎక్కి వచ్చాడు కుమార్తెలారా. అలాగుననే కూడా మరి మనం చూసుకుంటే చాలామంది దేవతలకు వాహనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకములో మరి దేవతలందరికీ కూడా వాహనాలు ఉంటాయి. చెప్పగలుగుతారా ఎవరైనా? జగన్మాత యొక్క వాహనం ఏంటమ్మా చెప్పండి ఎవరన్నా చెప్పండి. పెద్ద పులి. మరి పరమశివుని యొక్క వాహనం ఏమిటి? నంది. అలాగుననే కుమార్తెలారా శ్రీ మహావిష్ణు వాహనం ఏమిటి? గరుత్మంతుడు. అలాగున ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంది. వినాయకుని యొక్క వాహనము ఎలుక. అలాగుననే కుమారస్వామి యొక్క వాహనము నెమలి. ఇలాగున ప్రతి ఒక్క దేవుడికి కూడా మరి వాహనాలు ఉన్నాయి. ఆ వాహనములు ఎక్కి పరిగెట్టుకుంటూ వస్తూ ఉన్నారు కుమార్తెలారా. మరి ఇక్కడ ఈ శుంభ నిశుంభుల మరి తపస్సు చూసిన బ్రహ్మదేవుడు కరిగిపోయి హంసవాహనుడై వచ్చాడంట. ఈ హంస పరలోకములోనే ఉంటుంది, భూలోకములో ఎక్కడా మనకి కనబడదు కుమార్తెలారా. హంసలు మరి దైవలోకానికి సంబంధించినవి. హంస ఎంతో పురాణములలోనూ కాదు వేదములలోనే ప్రస్తావించబడిన గొప్ప పక్షి హంస. ఈ హంస పాలుని నీళ్ళని కూడా వేరు చేయగలదు. ఈ హంస అనేక దివ్య కార్యములయందు మరి దేవతలకు సహాయపడినట్లుగా మనందరికీ కనపడుతూ ఉంది. అటువంటి హంస గురించి ఒక కథ చెప్పుకొని మనము ముందుకు వెళదాం కుమార్తెలారా. మరి హంస గురించి మనం చెప్పుకుంటున్నాం. హంస దేవదూత వంటిదంట. అంటే ఏమిటి? దేవుడికి మనకి మధ్యవ్యక్తిలా ఉండి సహాయము చేయడానికి ఈ హంస ఉపయోగపడుతూ ఉంటుంది. మనందరము కూడా వేకువజామున లేచి జగన్మాత యొక్క పూజ చేసుకుని అమ్మను ప్రార్థించుకున్నప్పుడు ఈ హంసలు ఆ ప్రార్థనను మరి ఎక్కడి నుంచి మోసుకెళ్ళి జగదంబ పాదముల యొద్ద మరి విప్పి విపులముగా అమ్మకు వివరిస్తాయన్నట్లుగా మనకి శ్రీ సత్య గ్రంథములో వివరించిన వారై ఉన్నారు కుమార్తెలారా. కనుక ఈ హంసలు దేవదూతల వంటివి. దేవుడికి మనకి అగ్ని ఏ విధముగా అయితే మధ్యవర్తిగా ఉన్నాడో అలాగుననే ఈ హంస కుమార్తెలారా దే మనకి మధ్యవర్తిగా ఉంటుందని మీరందరూ గమనించవలసిన వారై ఉన్నారు. మరి ఈ హంస గురించి ఒక కథ చూసుకుంటే పూర్వకాలమందు మరుత్తుడనే రాజు మరి మహాయాగము చేయడం మొదలెట్టాడంట. ఆ యాగమునకు మరి హవిస్సులు అందుకోవడానికి కుమార్తెలారా దేవతలందరినీ ఆహ్వానించాడంట. బ్రహ్మాది దేవతలందరూ కూడా మరి ఆ హవిస్సులు అందుకోవడానికి ఆ యాగస్థలమునకు వచ్చిన వారై ఉన్నారు. ఆ టైములో కుమార్తెలారా మరి ఆ హవిస్సులు అందుకోవడానికి దేవతలతో పాటు రావణుడు కూడా అక్కడికి వచ్చిన వాడై ఉన్నాడు. రావణుడు వస్తున్నాడని తెలుసుకున్న దేవతలందరూ కూడా మరి ముందు నుంచి కూడా రాక్షసులంటే దేవతలకు భయమే. ఎక్కడికక్కడికి దైవ కార్యములన్నిటికీ అడ్డు నిలిచిన దుష్టులు రాక్షసులు. మరి అటువంటి రాక్షసులను చూసి దేవతలు తొట్టతొర నుంచి ఇంద్రుడి నుంచి బ్రహ్మాది దేవతల వరకు అందరూ కూడా రాక్షసులను చూసి భయపడిన వారై ఉన్నారు. ఇంద్రుడు మరి తన సింహాసనమును కూడా ఈ రాక్షసుల వల్ల కోల్పోయిన వాడై ఉన్నాడు. క్షీరసాగర మథనము జరిగింది. అలాగనే రకరకాల చెడు అంతా కూడా ఈ రాక్షసులు సృష్టించిన వారై ఉన్నారు. అటువంటి రాక్షసుడు రావణుడు అక్కడికి వస్తున్నాడని తెలుసుకున్న మరి దేవతలందరూ కూడా భయపడిపోయారంట. ఏవి చెయ్యాలో ఎక్కడికి పారిపోవాలో అర్థం కాలేదంట. అప్పుడు వారికి ఒక ఆలోచన వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క పక్షి రూపముగా మారిపోయి అక్కడ రావణుడు రాకనే గమనిస్తూ ఉన్నారంట. ప్రతి ఒక్క దేవత కూడా ఒక్కొక్క పక్షి. వాయుదేవుడు మరి ఒక పక్షిగాను, అగ్నిదేవుడు ఒక పక్షిగాను, ఇంద్రుడు ఒక పక్షిగాను, వరుణుడు ఒక పక్షిగాను, ఇలాగా అందరూ కూడా పక్షులైపోయి ఈ రావణుని రాకను చూస్తూ ఉన్నారంట. ఆ టైంలో మరి రావణుడు రావడము, హవిస్సులు అందుకోవడము కూడా జరిగిపోయింది. తరువాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత దేవతలందరూ కూడా వారి నిజ రూపాల్లోకి వచ్చారు. ప్రతి ఒక్క పక్షికి వారు ఏ రూపము పక్షి రూపమైతే తీసుకున్నారో ఆ పక్షికి నమస్కారము చేసుకొని ఆ పక్షి ఆ పక్షిని దీవించి ఆశీర్వదించి పంపిన వారై ఉన్నారు. ఆ టైములో వరుణుడు, కుమార్తెలారా, వర్షించే వరుణుడు, మనకి భయంకరమైన వానలు వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఏమిటో తెలియదు కానీ వానలే వానలు, ఎండాకాలం నుంచి కూడా వానలు మొదలైపోయినాయి కుమార్తెలారా. మరి అటువంటి వానలలో మరి వానను కురిపించే వరుణుడు, ఆకాశంలో విహరించే వరుణుడు ఆ హవిస్సులు అందుకోవడానికి వచ్చినప్పుడు అతడు హంసరూపం, హంసం హంసల హంసలా మారిపోయాడంట. వరుణుడు ఎలా మారిపోయాడు కుమార్తెలారా? హంసలా మారిపోయాడంట బిడ్డ. హంసలా మారిపోయి ఆ తరువాత నిజరూపానికి వచ్చిన తర్వాత హంసని విధముగా దీవించాడంట. ఆ రోజుల్లో హంస ఎలా ఉండేదంటే నలుపు తెలుపు అన్నట్లుగా ఉండేదంట హంస. అటువంటి హంసని ఈ విధముగా దీవించాడంట. నాకు నువ్వు ఈ నీ రూపాన్నిచ్చి నన్ను ఎంతో రక్షించావు కనుక ఓ హంస, ఎక్కడి నుంచి నువ్వు నలుపు తెలుపు రూపములు కాకుండా పూర్తిగా తెల్లగా ఉందువుగాక అని దీవించాడంట. అందరూ కూడా చప్పట్లు కొడుతూ పరమాత్మికను ఆరాధించండి. హరి ఓం శ్రీ దుర్గా భవాని మాతకీ జై. ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు జయము. మరి ఆ వరుణుడు హంసని ఏ విధముగా దీవించాడంట? నువ్వు పూర్తిగా హంసగా మారిపో, తెల్లని రంగుతో మారిపోని, పాల వంటి తెలుపు నీకొచ్చునుగాక అని అని దీవించగా హంస ఆ రోజు నుంచి కూడా మరి తెల్లగా మారిపోయింది, మంచి రంగుగా మారిపోయింది. ఈ హంస మరి కుమార్తెలారా వానని అస్సలా ఇష్టపడదు. దీవెనిచ్చింది ఎవరుడు? వానదేవుడు. కానీ ఈ హంస ఇష్టపడనిదేమిటి? వానదేవుణ్ణే. కనుక కుమార్తెలారా, హంస అంత అద్భుతమైన పక్షి. ఆ పక్షి మరి బ్రహ్మదేవుని యొక్క వాహనము, సరస్వతీమాత యొక్క వాహనం, నిత్యము సత్యలోకములో విహరించే పక్షి మరి మనందరికీ కూడా పురాణాల యందు కనపడుతూ ఉంది. ఇప్పుడు మనకి దేవీ భాగవతమునందు కూడా ఈ అంశ కనపడ్డాది కుమారులారా. అలాగున శుంభాని శుంభుల మరి శుంభాని శుంభుల యొక్క తపస్సుకు మెచ్చిన బ్రహ్మ హంసవాహనుడై వచ్చాడు. ధ్యాననిష్టలో ఉన్న వారిద్దరినీ చూశాడంట. వారు ఇంకా ధ్యానమును విడిచిపెట్టలేదు. మహానుభావులారా లెండి, మీ తపస్సుకు నేను సంతృప్తునయ్యాను, నీ వాంఛితమేదో అడగండి అని అన్నాడంట. ఎలాంటి వాంఛితము? మీ కోరికేటో చెప్పండి, ఇంత గొప్ప తపస్సు చేశారని బ్రహ్మదేవుడు అన్నప్పుడు అనేసరికి తపశ్చాచర్యతే కృషిభూతులైన వారు లేచి విరించికి ప్రదక్షిణ ప్రణామములాచరించి గద్గద కంఠముతో ఇలా అన్నారు. వారు తపస్సు నుంచి పైకి లేచి విరించి, విరించి అంటే ఎవరు? బ్రహ్మదేవుడే. బ్రహ్మదేవుడికి ప్రదక్షిణ చేసి వందనములు సమ సమర్పించి ఇలా అంటున్నారంట. దేవదేవ దయాసింధు, మా తపశ్చాచర్యకు నీవు సంతృప్తుడవైనందుకు మాకు అమరత్వాన్ని అనుగ్రహించు. ధాత్రీ తలములో మేము ఒక్క మరణాన్ని చూసే భయపడుతున్నాం. మరణ భీతితోనే మేము నీ శరణు వేడుకుంటున్నాం. కనుక ప్రభు, భయాన్ని తొలగించి మమ్మల్ని అనుగ్రహించు అని వేడుకోగా పితామహుడు అన్నాడు, దేవేంద్రులారా, మీ కోరికే విపరీతమైనది. అలాంటి వరాన్ని ఎవ్వరూ ఇవ్వరు ఎవ్వరూ ఇవ్వరు. పుట్టినవానికి ముచ్చువు, ముచ్చువునకు పుట్టువు తప్పదు. అది విధి విహితమైన మర్యాద. మరేదైనా వరం అడగండి, ఇస్తాను అన్నాడు. కుమార్తెలారా, తపస్సుకు మెచ్చిన వచ్చిన బ్రహ్మ, కుమారులారా, మీ కోరిక ఏమిటో చెప్పండి అన్నప్పుడు శుంభ నిశుంభులు ఈ విధముగా అన్నారంట. మేము భయపడేది మరణానికి మాత్రమే. ఓ దేవదేవా, మాకు మరణము లేకుండా వరమివ్వి అని అన్నప్పుడు పరమాత్మ అయిన బ్రహ్మదేవుడు ఇలా అంటూ ఉన్నాడు. అది విపరీతమైన కోరిక, అది ఇవ్వడము జరగదు, కనుక మరేదన్నా కోరుకోండి అని రాక్షసుల్ని అన్నప్పుడు వారు ఏమంటున్నారో చూద్దాం కుమార్తెలారా. అప్పుడు ఆ దేవ దా దానవులిద్దరూ బాగా ఆలోచించుకొని, అయితే ప్రభు, దేవదానవ మానవుల్లో పురుషులచే గాని మృగపక్షి గణాదులచే గాని మాకు చావు లేకుండా వరం అనుగ్రహించు. ఇక అబలమైన స్త్రీలు మమ్మల్ని ఏం చెయ్యగలరు? ఈ చరాచర ప్రపంచంలో స్త్రీలంటే మాకు అనుమాత్రమును భయము లేదు అనగా బ్రహ్మ ప్రసన్న మానసుడై వారు కోరిన వరము ఇచ్చి నిజ నిజాలయానికి వెళ్ళిపోయాడు. ఏమి చేశాడంట కుమార్తెలారా? ఆ కోరిక మరణము లేకుండా కోరిక ఉండదు. ఆ కోరికను విరమించుకొని ఇంకొక కోరిక కోరండి అన్నప్పుడు ఈ శుంభ నిశుంభులు ఏమని కోరుకున్నారంటే, పురుషులచే గాని మృగపక్షులచే గాని మాకు చావు లేకుండా అనుగ్రహించు, స్త్రీలు మమ్మల్ని ఏమి చేయగలుగుతారు అని స్త్రీలని చిన్న చూపుతో మాట్లాడాడంట మాట్లాడారంట వీరిద్దరూ కూడా. అప్పుడు బ్రహ్మ ప్రసన్న మనస్కుడై వారి కోరిక కోరిన వరము ప్రసాదించి నిజాలయానికి వెళ్ళాడంట. నిజాలయము, నిజ ప్లస్ ఆలయము. నిజము అంటే ఏమిటి? సత్యము. సత్యం అంటే ఎక్కడుంది? సత్యలోకములో ఉన్నది. సత్యలోకములో ఎవరుంటారు చెప్పండి? బ్రహ్మ సరస్వతులు ఉంటారు. అటువంటి లోకానికి మరి ఈ బ్రహ్మదేవుడు నిజాలయానికి వెళ్ళిపోయాడంట కుమార్తెలారా. మరి అటువంటి పరమాత్మ నిజాలయానికి వెళ్ళి మనందరినీ దీవించునుగాక. తదాస్తు. చదువుకుందాం. అలా బ్రహ్మ వెళ్ళిపోగానే శుంభ నిశుంభులను తమ విడుదలను విడుదలకు వెళ్ళి భృగు మహర్షిని పురోహితునిగా చేసుకుని పూజించారు. వారు తపస్సు ముగించుకొని ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళి భృగు మహర్షిని పూజించారంట. అప్పుడు ఒక శుభముహూర్తాన్న భృగుడు ఒక స్వర్ణ సింహాసనాన్ని కల్పించి జ్యేష్ఠుడైన శంభునకు పట్టం కట్టాడు. ఆ వార్త విని రసాతలము నుండి అతను సేవించడానికి చండాముండులనే మహాయోధులు రథ వాజి గజాన్వితమైన అపార సేనతో వచ్చారు. మరి బ్రహ్మ తపస్సు ముగిసిన తరువాత వీరిద్దరూ కూడా వరం పట్టుకొని వెళ్ళారు. శంభునికి మరి రాజుగా పట్టాభిషేకం కూడా చేయడం జరిగింది. ఆ వార్త విన్నప్పుడు రసాతలము నుంచి అతను సేవించడం ఎవరికి వచ్చారంట? చండాముండులు అనేవారు వచ్చారు. వీళ్ళలో కూడా ఎవరమ్మా? వీళ్ళలో కూడా రాక్షసులే. రాక్షసులు పట్టాభిషేకానికి రాక్షసులే వస్తారు. మరి లేకపోతే దేవతలు రారు కదా. మరి శ్రీరామ పట్టాభిషేకానికి ఎవరెవరు వచ్చారు చెప్పండి? బ్రహ్మాది దేవతలు వచ్చారు. మరి వానర మోకలు వచ్చారు. అందరూ కూడా వచ్చారు ఆ శ్రీరామ పట్టాభిషేకానికి. మరి ఇక్కడ మరి శంభుని పట్టాభిషేకానికి ఎవరు వచ్చారంట? అతన్ని చండాముండులు వచ్చారంట. ఆ తర్వాత ఇంకెవరు వచ్చాడు? ధూమ్రాక్షుడు వచ్చాడంట. ఇంకెవరు వచ్చారు? రక్తబీజుడైన దూర్జయుడు వచ్చాడంట. దూర్జయుడు. ఇంకా ఈ విధముగా ఈ సంభ శుంభ నిశుంభుల పట్టాభిషేకానికి మరి దుష్టులైన రాక్షసులందరూ కూడా వచ్చి మేము నీ వెనకాల ఉంటాము, మాకు రథములు ఉన్నాయి, మాకు వాజీలు ఉన్నాయంటే గుర్రములు ఉన్నాయి, గజములు ఉన్నాయంటే ఏనుగులు ఉన్నాయి అని ఆ రాక్షసులు ఇద్దరు తరపున కూడా ఈ దుష్టులైన రాక్షసులు చేరినట్లుగా మనకి దేవీ పురాణము ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది. ఇలా ఉండగా నిశుంభుడు ఒకనాడు చతురంగ సేనల వెంటబట్టుకొని ఇంద్రుని జయించాలనే కుతూహలముతో స్వర్గం మీద దాడి చేశాడు. బ్రహ్మవరం ఇచ్చాడు. ఇంకే ఎప్పుడు మనం చూసుకున్నట్లుగా ముందు ముందు పురాణాల్లోని బ్రహ్మవరం పొంది తర్వాత విర్రవీగిపోతూ ఉంటారు. అలాగే విర్రవీగిపోయాడు ఈ నిశుంభుడు. ఎవరి మీదకి వెళ్ళాడంట? ఇంద్రుని జయించడానికి వెళ్ళాడంట.
కనుక కుమార్తెలారా, ఇట్టి మాదిరిగా మనము చూసుకుంటే మరి ఈ శుంభ నిశుంభులనేవారు దుష్టరాక్షసులు అత్యధికమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి వరము పొందిన వారై ఉన్నారు. అమ్మ జగన్మాత సంకల్పముచే ఇవి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆవిడ ఏ విధముగా సంకల్పిస్తే ఆ విధముగానే మరి జరగడము అనేది ఉన్నది. కనుక మన జీవితంలో కూడా ఈరోజు దుష్టులైన రాక్షసులు మన ఇండ్ల ముందు కానీ, మన చుట్టూరు కానీ, మన జీవితంలో కానీ ఉన్నారేమో, వాళ్ళందరినీ కూడా సంహరించడానికి ఎవరున్నారు? జగద్ధాత్రి అయిన మాత ఉన్నది. ఆమె మనకి నిత్యము తోడుగా ఉంటుంది. ఆమె మనకి నిత్యము అండగా ఉంటుంది. ఆమె మనకి నిత్యము నీడగా ఉంటుంది. ఇంకా మనకు భయం ఎందుకు, దిగులెందుకు? జగదాంబ యొక్క కథలు వింటూ, జగదంబని ఆరాధిస్తూ, జగదంబని పూజించిన వారికి ఈ జన్మలోనే కాదు మరు జన్మల్లో కూడా దరిద్రము కానీ, రోగము కానీ, పాపము కానీ, దిగులు కానీ అంటదని మనము ముందు ప్రవచనాలలో చెప్పుకున్నట్లుగా ఈరోజు నీ జీవితంలో ఉన్న శత్రువులందరూ నశించిపోదురుగాక. నీ ఇంటిలో ఉన్న కష్టములన్నీ మటుమాయమవ్వునుగాక. బ్రహ్మదేవుడు హంసవాహనుడై వచ్చి మరి ఈ శుంభ నిశుంభులకు వరమిచ్చినట్లు జగన్మాత మరి విమానమున ఎక్కి నీ ఇంటికి వచ్చి నిన్ను దీవించునుగాక. ఆత్మస్వరూపుడైన పరమాత్మ మిమ్మును ఆశీర్వదించునుగాక. తదాస్తు. బెజవాడ దుర్గమ్మ బలమునిచ్చునుగాక. విజయవాడ అమ్మ బలమునిచ్చునుగాక. పరమశివుడు నిన్ను పాలించునుగా. బ్రహ్మదేవుడు నిన్ను పూజించునుగా. యువది నాలుగు అవునుగానుగాక. విజయము ఈ పాట వినువారి కచ్చరబ వీరుడరారము వీరుడరారము. హరి ఓం. సకల కోరిక ఫలసిద్ధిరస్తు. తదాస్తు. స్వస్తి.